ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ధన్యవాదాలు.
నమస్కారం. నిజంగా ఈరోజు మనకి శుభదినం. మన రాష్ట్రం కలలుగంటున్న రోజులు వచ్చాయి, ప్రారంభమైనాయి. మనకి ఏదైతే ఉందో మొన్ననే నాలుగు నలభై ఒక్క నిమిషాలకి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో, నేను మొదటి సంతకం ఏదైతే అన్నారో డిఎస్సి, మెగా డిఎస్సికి ఆయన సంతకం చేసి పదహారు వేల మందికి పైగా వాళ్ళందరూ కూడా అర్హత ఉండేటట్టు, వాళ్ళందరికీ కూడా అవకాశాలు ఉండేటట్టు ఆయన చెప్పిన మాట ప్రకారం మన హామీల్లో మొదటి హామీని కూడా నెరవేర్చడం జరిగింది. నిజంగా మన చంద్రబాబు నాయుడు గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని, అలాగే మోడీ గారు కానీ, నారా లోకేష్ కానీ, వీళ్ళందరూ కూడా ఆ రోజు ప్రమాణ స్వీకారంలో చాలా చాలా అన్ని విషయాలు కూడా తెలియజేయడం జరిగింది. ఆ రోజు మన దేశమంతా కూడా మన చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ వైపు చూడడం జరిగింది. ఆ రోజు మన నరేంద్ర మోడీ గారు వచ్చి కూడా మన రాష్ట్ర సంబంధించిన చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని చాలా ఆప్యాయంగా పలకరించడం, నేనున్న మన రాష్ట్రాన్ని నేను పైకి తీసుకొస్తాననే అభిప్రాయం కూడా చెప్పడం జరిగింది. దేశ రాజకీయాల్లో కూడా మన విజయాన్ని కూడా అందరూ చర్చించుకుంటున్నారు. ఇది చాలా గొప్ప విజయం, మనం సాధించిన విజయం. ఇదంతా కూడా, ఈ విజయం అంతా కూడా మన కూటమి నాయకులైన ముగ్గురు కూడా ఈ విజయాన్ని అంకితం అవుతుంది. వాళ్ళు చేసిన కృషి, వాళ్ళు చేసిన కష్టం, ముఖ్యంగా మన చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజులు జైల్లో ఉండడం, అనవసరంగా జైల్లో పెట్టించడం, అలాగే అసెంబ్లీలో అవమానించడం, ఇవన్నీ కూడా ప్రజలు మనసులో పెట్టుకొని ముక్కుమ్మడిగా ఓట్లేసి తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో ఈరోజు కూటమి అభ్యర్థులకు గెలిపించడం జరిగింది. ఇవి ఎప్పుడైతే ప్రజలు ఇంత అత్యధిక మెజార్టీతో గెలిపించారో మేమందరూ కూడా బాధ్యతగా మన ప్రజలకు ఏదైతే మనం హామీలు ఇచ్చామో, ప్రజలు మన మీద పెట్టుకునే నమ్మకాన్ని కూడా ఎప్పుడు కూడా అన్ని విధాలు కూడా నెరవేరుస్తాం. ఎప్పుడు కూడా ప్రజల్ని ఒకటే చెప్పారు మా నాయకులు, మీరు ఎక్కడ కూడా అహంకారంతో ఈ గెలుపును అహంకారంతో తీసుకోవద్దండి. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, అది మీరు గమనించాల్సిన అవసరం ఉంటుంది. ప్రజలకు అనుగుణంగా మీరు నడుచుకోవాలి. ఖచ్చితంగా మేము కూడా అలాగే ఉంటాం. ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటాం. ప్రజలకు కావాల్సిన సమస్యలన్నీ కూడా పరిష్కరించే ఏర్పాట్లు చేస్తాం. మేము మా చేతనైనటువంటి ఇక్కడ చేస్తాం, చేతకైన కానవన్నీ కూడా మా నాయకుడి దృష్టికి తీసుకెళ్లి అన్ని కూడా సమస్యలు పరిష్కరిస్తాం. ఈరోజు మన మంత్రివర్గం కూడా అంతా కూడా ప్రారంభమైంది. మన మంత్రుల శాఖలు కూడా కేటాయించారు. మనకు కూడా మన జిల్లాలో ముగ్గురు మంత్రులు వచ్చారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన రా మన జిల్లాకు సంబంధించిన పయ్యావుల కేశవ్ గారు, అలాగే మన మన సవితమ్మ గారు, మరియు కూడా మన బీజేపీ పార్టీకి చెందిన సత్యకుమార్ యాదవ్ గారు, వీళ్ళందరూ కూడా మన కళ్యాణదుర్గం ప్రజల తరపున నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాళ్ళందరూ కూడా మన ప్రాంతానికి అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు, అన్ని కూడా అందిస్తారు. వాళ్ళందరూ కూడా ఈ కష్టాలన్నీ కూడా మన ప్రాంత కష్టాలన్నీ కూడా తెలిసిన వాళ్ళే కాబట్టి అన్ని విధాలుగా వాళ్ళ సహకారం తీసుకొని మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే ఏర్పాటు కూడా చేసుకుందాం. మనం చాలా వరకు కూడా హామీలు ఇచ్చాం. ఆ హామీలన్నీ కూడా నెరవేర్చడానికి మనం కృషి చేస్తాం. మనం భైరవానితిప్ప ప్రాజెక్ట్ సంబంధించి నూట పద్నాలుగు చెరువుకు నీళ్లు ఇవ్వడానికి కూడా మన ఏర్పాట్లు చంద్రబాబు నాయుడు గారు అలాగే మన మంత్రివర్యులు అందరితో కూడా చర్చించి ఏ రోజు మనం ప్రారంభించే సమయం కూడా మీ అందరూ కూడా తెలియజేస్తాం. అన్ని విధాలకు కూడా మన ప్రజలు పెట్టుకునే ఆశలు నెరవేరుస్తాం తప్ప ఏ ఒక్క ఆశను కూడా నెరవేర్చకుండా ఉండే ప్రసక్తే లేదని మీ అందరికీ కూడా తెలియజేస్తాం.